మెదక్ జిల్లా తూప్రాన్, వెల్దుర్తి మండలాల్లోని రైతులు తమ వ్యవసాయ బోరుబావుల వద్ద తమ పంట పొలానికి అడవి పందుల నుండి కాపాడుకునేందుకు కంచెలను ఏర్పాటు చేయడంతో మనుషుల ప్రాణాలతో పాటు మూగజీవాల ప్రాణాలు బలవుతున్నాయని ఏఈ వెంకటేశ్వర్లు అన్నారు. ఇప్పటికైనా రైతులు గమనించి కంచెలను ఏర్పాటు చేయకుండా తగు చర్యలు తీసుకోవాలని, లేని ఎడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
నమస్కారం. తూప్రాన్లోని ఫ్రీగా విద్యుత్ రాలేని విద్యుత్ వినియోగదారులందరూ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాలి. తూప్రాన్ టౌన్ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ప్రజాపాలన స్లిప్ తీసుకుని కరెంట్ బిల్ తీసుకుని వెళ్ళండి. మన government Aadhaar card, ration card ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ ఇస్తుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి చాలామంది అడవి పందుల కోసం కంచెలకి కరెంట్ ఇస్తున్నారు. దానివల్ల చాలామంది చనిపోతున్నారు, మూగజీవాలు చనిపోతున్నాయి. అట్టి వారిపై చట్టపరంగా కఠిన శిక్షలు తీసుకునేటట్లు మేము పోలీసు అధికారులు చెప్పి కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేపిస్తాను. తర్వాత ఈ ఫ్రీ విద్యుత్ వినియోగాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఇంకా తర్వాత ఏంటంటే మన టౌన్లోని కరెంటు నిరంతరాయంగా వచ్చేటట్లు చేస్తాను. విద్యుత్ అంతరాయం లేకుండా నేను యాజ్ ఏఈగా నేను చేస్తాను. మా పై అధికారులతో సంప్రదించి ఏ సమస్య లేకుండా నేను టౌన్లో మీకు కరెంటు నిరంతరాయంగా ఇచ్చేటట్లు చూస్తాను.
ఇప్పుడు పంట పొలాలకు కంచెలకు అంటున్నారు కదా సార్, పంట పొలం చేసుకునే వారికి పైన చర్యలు తీసుకుంటారా?
అవును,
యజమాని పైన
పంట పొలంకి ఎవరు కంచెలకు కరెంటు పెడతారో యజమానులు అయితే యజమానులు, వారు కౌలుకు తీసుకున్న రైతులైనా వారి మీద నేను కఠినంగా మన పోలీస్ అధికారులకు కంప్లైంట్ ఇస్తాము. డీటెయిల్ తీసుకుని కఠినంగా చర్యలు తీసుకుంటాం.
కేసు చేపిస్తారు.
ఎందుకు దానివల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, మూగజీవాలు కూడా ప్రాణాలు పోతున్నాయి. ఈ ఒక్క విషయంలో మాత్రం మేము పై అధికారులతో సంప్రదించి నేను కఠినంగా చర్యలు తీసుకునేటట్లు పోలీసు వారికి ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసు వారిని కూడా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్లు చేస్తాం. మీరు మాత్రం పంట పొలాలకు వేరే ఆప్షన్ చూసుకోండి, కానీ మన కంచెలు వేసి దానికి మా కరెంట్ ఇచ్చి మీరు మూగజీవాలను చంపొద్దు, మీరు కూడా చనిపోవద్దు.